పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీన రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అంటే మనము సహజంగా వారఫలాలు, మాసఫలాలు, పక్షఫలాలు ఏ విధంగా అయితే తెలియజేసుకుంటామో అలానే వార్షిక ఫలితాలు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వార్షిక ఫలితాలు మీన రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసు తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యత, ప్రత్యేకత ఏమిటంటే అన్ని ప్రధానమైనటువంటి నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు కూడా వారి యొక్క రాశి మార్పు జరుగుతున్నది. ప్రధాన గ్రహమైనటువంటి గురుడు, ప్రధాన గురుడైనటువంటి శని, రాహువు మరియు కేతువు నాలుగు గ్రహాలు కూడా రాశి మార్పు జరుగుతున్నది. అంటే సహజంగా ప్రతి సంవత్సరం ఒకటి రెండు గ్రహాలు మాత్రమే రాశి మార్పు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు కూడా వాటి యొక్క రాశి మార్పు జరుగుతున్నటువంటి కారణం చేత ఫలితాలు కొద్దిగా సంక్లిష్టంగా ఉంటాయి కాబట్టి తెలుసుకోవాలి. ప్రధానంగా ఈ మీన రాశి వారికి ఏల్నాటి శని సెకండ్ స్టేజ్ ప్రారంభమైంది అవుతుంది. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి నుంచి మీన రాశి వారికి సెకండ్ స్టేజ్ అంటే మొదటి రెండున్నర సంవత్సరాలు మార్చి ఇరవై తొమ్మిదితో కంప్లీట్ అవుతుంది. తర్వాత రెండున్నర సంవత్సరాలు ప్రారంభమవుతుంది. దాన్ని జన్మశని అంటారు. దాని గురించి ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఫస్ట్ గురుడు గురించి తెలుసుకుందాం. దేవగురువైనటువంటి బృహస్పతి, మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి తృతీయ స్థానంలో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు సంచరిస్తాడు. అంటే రాస్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం మీన రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రస్తుతం మీరు ఎలాంటి ఫలితాలు అయితే పొందుతున్నారో అటువంటి ఫలితాలే గురుడి యొక్క కారణం చేత మే పద్నాలుగవ తేదీ రాత్రి వరకు పొందుతారు. అంటే తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కొంచెం అవగాహన లోపం కలగటం కానీ, ధైర్యంగా అడుగులు ముందుకు వేయలేకపోవటం కానీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. ఆ తరువాత కనుక తీసుకుంటే ఈ మే మే పదిహేనవ తేదీ ఉదయం నుంచి గురుడు మీ జన్మరాశికి చతుర్థ స్థానంలోకి వెళ్తాడు. చతుర్థ స్థానం అంటే గృహస్థానము, సుఖస్థానము, మాతృస్థానము, విద్యాస్థానము. గురుడు చతుర్థ స్థానములోకి ప్రవేశించినప్పుడు అనేక రకాలైనటువంటి ఒత్తిడిలో నుంచి కొద్దిగా బయటపడే ప్రయత్నం చేస్తారు.
చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత దాదాపుగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి కొద్దిగా అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకూలమైనటువంటి ఫలితాలు మీన రాశి వారికి గురుడి యొక్క కారణంగా కలుగుతాయి. చేసేటటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలతలు పెరుగుతాయి. నాలుగవ స్థానంలో గురుడు వచ్చినప్పుడు కమిట్మెంట్ పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది, శ్రద్ధతో పనిచేయటం కోసం ప్రయత్నిస్తారు. అయితే గురుడు నాలుగవ స్థానంలో సంవత్సరం అంతా ఉండడు. మధ్యలో అతిచార యోగం ఒకటి ఏర్పడుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఒక నలభై ఎనిమిది రోజుల పాటు గురుడు అతిచార యోగంతో మీ జన్మరాశికి పంచమ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అతిచారంతో ప్రవేశిస్తున్నప్పటికీ పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నటువంటి కారణం చేత ఆ నలభై ఎనిమిది రోజులు మీన రాశి వారికి గోల్డెన్ డేస్ అని చెప్పాలి. ఆ నలభై ఎనిమిది రోజుల్లో ఎలాంటి కార్యక్రమం చేపట్టినా సరే దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలుగుతుంటారు. అంటే సంతానపరమైన సమస్యలు తొలగిపోతూ ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి కలుగుతూ ఉంటుంది, అవగాహన లోపంతో దూరమైపోయినటువంటివన్నీ కూడా మరలా దగ్గరవుతూ ఉంటాయి, కుటుంబపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. అన్నిట్లో కూడా ఆ నలభై ఎనిమిది రోజులు మాత్రం మీన రాశి వారికి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆ తర్వాత ప్రధానమైనటువంటి గ్రహాన్ని కనుక తీసుకుంటే శనిగ్రహం. ప్రస్తుతం మీన రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది. సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్, సాడే సాత్ ఏలినాటి శని. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మీ జన్మరాశికి పన్నెండవ స్థానమైనటువంటి వ్యయస్థానములో శని సంచరిస్తాడు. శని వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, వ్యయస్థాన శనిగ్రహం యొక్క సంచారం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఊహించినటువంటి ఖర్చులు, ఊహించినటువంటి సమస్యలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా పన్నెండవ స్థానంలో సంచరించే శని అధికమైనటువంటి ఖర్చులు. మీకు లక్ష రూపాయలు జీతం వస్తే లక్షన్నర ఖర్చు కనిపిస్తుంది, మీకు పదివేలు జీతం వస్తే ఇరవై వేలు ఖర్చు కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు సంపాదించినటువంటి ధనం మీకోసం కాకుండా అధికంగా చేసినటువంటి అప్పులకు సంబంధించిన వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. లేదా ధనం మీద కంట్రోల్ పోతుంది. అసలు మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నామో, దేనికి ఖర్చు పెడుతున్నామో తెలియనటువంటిది పోతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీతో ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పడుతుంది. అప్పుడు మీకు ఆర్థికంగా కొంచెం స్టేబుల్ అవుతారు. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా వ్యయస్థానం నుంచి శని జన్మరాశిలోకి ప్రవేశించినప్పుడు శని ప్రభావంతో కొద్దిగా అనుకూలత పెరుగుతుంది.
అంటే పన్నెండవ స్థానంలో సంచరించే శని ఖర్చులు పెంచి ఆర్థికంగా సతమతమై అతలాకుతలమయ్యేటట్టు చేశాడు. జన్మస్థానంలోకి వచ్చిన శని ఏం చేస్తాడంటే ఆర్థికంగా కొంచెం బెటర్ రిజల్ట్స్ వచ్చినప్పటికీ సమ పనులలో ఆటంకాలు కలిగిస్తాడు. ఏ పని కూడా సాఫీగా ముందుకు వెళ్ళదు. ఏలినాటి శని అంటేనే అలా ఉంటుంది, ఏ పని కూడా సాఫీగా ముందుకు వెళ్ళదు. ముఖ్యంగా చెప్పాలంటే క్రమశిక్షణ ఉన్నంతసేపు శని భగవానుడు మీకు అనుకూలిస్తాడు. ఎప్పుడైతే క్రమశిక్షణ తప్పుతారో, దురలవాట్లకు బానిసలవుతారో, మద్యమాంసాలకు దగ్గరవుతారో, లేదా ఆ సునాయాసంగా వచ్చేటటువంటి ధనం వైపు అడుగులు వేస్తూ ఉంటారో, బెట్టింగ్స్, జూదం వైపు, ఇటువంటి వైపు వాటి వైపు అత్యాసక్తితో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అటువంటి వారి మీద శని తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. అటువంటి వారికి చాలా తీవ్రమైనటువంటి ప్రభావం కలిగిస్తాడు. కానీ శని జన్మరాశిలో సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే సోమరితనాన్ని పెంచుతాడు. ఏ పని కూడా సవ్యంగా ఆన్ టైం చేయలేకపోతారు. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనేటటువంటి వాయిదాల పర్వం కొనసాగుతూ ఉంటుంది. ఇది విజయం దూరం కావటానికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి జన్మరాశిలో సంచరించేటటువంటి శని ప్రభావంతో క్రమశిక్షణ అవసరం. ఇది మాత్రమే కాకుండా శని ఎవరు అంటే కర్మకారకుడు. కర్మకారకుడు అయినటువంటి శని మీ జన్మరాశిలోనే సంచరించేటప్పుడు చేసేటటువంటి పనులు కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎదుటివారికి అపకారం జరగకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడు మాత్రమే ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి తగ్గుతుంది. తరువాత ప్రధాన గ్రహాలు ఎవరు అంటే రాహువు మరియు కేతువు. ఈ రాహుకేతు గ్రహాలు రెండూ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీన మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలోకి, అంటే మీనరాశికి పన్నెండవ స్థానంలోకి రాహువు, అలానే ఆరవ స్థానంలో కేతువు సంచరిస్తారు. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానంలో సంచరించేటటువంటి రాహువు ఇక్కడ మీనరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కారణం ఏంటంటే రాహువు ఇక్కడ ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా సంచరిస్తాడు. ఆరవ స్థానంలో రాహువు సువర్ణమూర్తిగా సంచరిస్తాడు కాబట్టి రాహువు కారణంగా విదేశీ ప్రయాణాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. విదేశీ యోగం కలుగుతూ ఉంటుంది. స్థాన భ్రంశం కలుగుతూ ఉంటుంది. ఆర్థికంగా కొంచెం అనుకూలంగా మారుతుంది. కానీ చర్మ సంబంధమైన సమస్యలు కానీ, స్త్రీలకు కనుక అయితే గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ వస్తూ ఉంటాయి.
వాటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అలానే మీ రాశికి ఆరవ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగపరంగా పదోన్నతులు కలిగిస్తాడు. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార లాభాన్ని కలిగిస్తాడు. అనేక రకాలైనటువంటి ఆదాయ మార్గాలను చూపిస్తాడు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇక్కడ మీనరాశి వారికి కల్పిస్తున్నాయి. అయితే ఒక అంటే డీటెయిల్డ్గా మనకు సమయాభావం వల్ల చెప్పలేకపోయినాం. ఒక్కొక్క గ్రహం ఇప్పుడు గురుడు మీనరాశి వారికి ఏ స్థానంలో ఉండేటువంటి ఫలితాన్ని ఇస్తాడు, గురుడి యొక్క వీక్షణం ఏ విధంగా ఉంటుంది, అలానే శని భగవానుడు మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటాడు, శని వీక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వాటి ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, రాహుకేతు గ్రహాల ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఒక్కొక్క గ్రహానికి సంబంధించినటువంటి చాలా డీటెయిల్డ్ వీడియోస్ మీకు త్వరలో తెలియజేస్తాను. ఇవి మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక ఫలితాలు. శుభం.